ఫ్రెండ్స్, రీసెంట్గా 113 గజాల్లో 2.5 సెంటు స్థలంలో 1023 చదరపడులు కలిగిన ఒక హౌస్కి సీలింగ్ వర్క్ ఇచ్చామండి. అవి ఏ విధంగా ఇచ్చామో, ఎంత ప్రైస్కి ఇచ్చామో, ఈ రూమ్ సైజెస్ ఎంతెంత ఉన్నాయి, వీళ్ళు ఏ విధంగా తీసుకుంటారో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ డిజైన్స్ ఏందనేది, ఇంకా అడుగుల లెక్కన వీళ్ళు ఎలా తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఈ రూమ్ సైజెస్ చూడండి. రూమ్ కొలతలు వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ పొడవు 11 అడుగులు, వెడల్పు 10 అడుగుల 8 ఇంచులు. సెకండ్ బెడ్రూమ్ 11 అడుగుల పొడవు, 10 అడుగుల 5 ఇంచులు వెడల్పు. నెక్స్ట్ హాలు 15 అడుగుల 6 ఇంచులు పొడవు, 9 అడుగుల 3 ఇంచులు వెడల్పు. హాలు 2 బెడ్రూమ్స్కి ఈ సీలింగ్ వర్క్స్ ఇస్తున్నాము. టోటల్గా మనం చదరపు అడుగులు లెక్క చూసుకుంటే 380 చదరపు అడుగులు వస్తుంది. టోటల్ ఈ కొలతలను మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే పొడవు వెడల్పులు ఫస్ట్ బెడ్రూమ్ 118 అడుగులు వస్తుంది, సెకండ్ బెడ్రూమ్ 115 అడుగులు వస్తుంది, హాలు 145 అడుగులు వస్తుంది. వీటిని ఈ మూడు కొలతలు కలుపుకుంటే 380 చదరపు అడుగులు వస్తుంది. రెండు రూములకి హాల్కి టోటల్ మూడు రూములకి కలిపి 380 అడుగులు వస్తుంది. 380ని మనం డబల్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ డబల్ ఎందుకు చేసుకోవాలంటే సీలింగ్ వర్క్ ఎటువంటి డిజైన్ లేకుండా ప్లెయిన్గా చేపించుకుంటే 380 చదరపు అడుగులు లెక్క వస్తుంది. ఒకవేళ మనం ఇక్కడ చూస్తున్నారు కదా, డబల్ లేయర్ కింద డిజైన్ వచ్చింది. ఈ విధంగా డిజైన్ చేస్తే కనుక వాళ్ళు డబల్ కొలత లెక్క తీసుకుంటారు. 380 ప్లస్ 380 చూసుకుంటే 760 వస్తుంది. ఈ 760కి మనం నేనైతే 1 స్క్వేర్ ఫీట్కి 43 రూపాయలు లెక్క ఇచ్చాను. వాళ్ళైతే ఇంకా ఎక్కువ అయితే అడుగుతున్నారు, 46 రూపీస్ వరకు అడుగుతున్నారు స్క్వేర్ ఫీట్కి. 43 రూపాయలు లెక్క ఇచ్చాను. అయితే ఇక్కడ గేజెస్ కూడా మనం చూసుకోవాలి. ఇక్కడ 6 గేజెస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా 4 గేజెస్ లో గేజెస్ ఉంది, ఇంకా హెవీ గేజెస్ కూడా ఉంటాయి. మన మెటీరియల్ని బట్టి వీటి ప్రైసెస్ కొంచెం పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఏరియాని బట్టి కూడా వర్కర్స్కి ఇచ్చే జీతాలను బట్టి కూడా మనకి రేట్లు అయితే పెరుగుతూ ఉంటాయి. ఈ హౌస్ టోటల్గా డబుల్ బెడ్రూమ్, ఇక్కడ హాల్ ఉంది కదా, వీటన్నిటికీ కలిపి ఈ విధంగా వర్క్ చేయడానికి 33,000 రూపాయల వరకు ఇవ్వటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్ మీకు కావాలంటే కనుక ఇస్తాను. ఈ ప్రైస్ మీకు ఓకే అనిపిస్తే కనుక కిందిన మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తున్నాను, ఆ వీడియోలో వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ 113 గజాలు, 2.5 సెంటు స్థలం, 1023 చదరపు అడుగులు, చుట్టూ కాంపౌండ్ వాల్, వీటన్నిటికీ కలిపి పెయింటింగ్ వర్క్కి ఎంత ఖర్చు అవుతుంది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.